బట్ రియల్లీ అంటే మీరు చెప్తున్నారని కాదు కానీ శ్రీహరి సార్ నిజంగానే ఆ బాడీ కానివ్వండి, ఆ ఫేస్ కానివ్వండి, ఎంత అట్రాక్ట్.
ఫేస్ అన్ని షార్ప్ షార్ప్ ఉంటుంది ఫ్యూచర్స్ అన్ని.
Yes yes.
So అది అడిగింది, నా లక్ ఆయన దొరికింది. ఆయనకి రావచ్చు రాకపోవచ్చు, లేకపోయినా ఆయనకి వచ్చి ఆయన చదువుకున్నారు, is a graduate and స్పోర్ట్స్లో వచ్చి ఆయనకి gymnast, is a gold medalist. ఏదైనా ఒక జాబ్ వస్తుంది నన్ను చూసుకుంటారు. నాకు అప్పుడు ఇంట్లో నాకు కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, సో ఇక్కడ లేకపోయినా అక్కడైనా సెటిల్ సెటిల్ అయిపోతాము, అక్కడి నుంచి ఇది ఇది అయిపోతాము, సర్వే చేసుకుంటాము. సో ఇంకా ఇది చేయడానికి ఏముంది.
సో కంప్లీట్ గా ఎలా అంటే ఒక లాయల్ గా ఆలోచించుకుని ప్రొసీడ్ అయిపోయారు. ఓకే, ఇద్దరిలో ఎవరివైతే ఏంటి, ఇద్దరం హ్యాపీగా ఉండాలి, కలిసి ఉండాలి, అంతే.
అవును, ఆయనకి బయట తిరిగే అలవాటు లేదు.
ఉమ్,
ఆయనకి ఉండేదంటే పెద్ద ఫ్రెండ్ సర్కిల్ పెద్దది, చాలామంది ఉన్నారు.
ఉమ్. ఆయనని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? ఫ్రెండ్ సర్కిల్ ఆటోమేటిక్ ఉంటది.
లేదా ఆయనకి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, దాంట్లో ఇప్పుడు కొత్త వాళ్ళు మినిస్టర్స్ ఉన్నారు, ఎంపీస్ ఉన్నారు ఇప్పుడు ఆయన ఫ్రెండ్ ఫ్రెండ్స్లో.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ గ్యాంగ్ ఒక సెపరేట్ గ్యాంగ్ ఒకటి ఉంది.
ఉమ్,
అది కొంచెమే కష్టమైంది నాకు, ఆ గ్యాంగ్ నుంచి ఈయన బయటికి తీసుకురావడం కొంచెం కష్టమైంది.
ఉమ్.
అని కేమ్ అవుట్ అంటే అంటే అప్పుడంతా రోజు వచ్చి బిఫోర్ మ్యారేజ్ ఫ్రెండ్సే కదా ఉంటారు. ఇంట్లో నుంచి పొద్దున బయటికి వచ్చేస్తే ఎవరితోటి ఉంటారు, ఫ్రెండ్స్ తోటే ఉంటారు.
Yes yes.
అది పెళ్ళి అయిన తర్వాత కూడా కంటిన్యూ అవుతుందంటే మనకి ఎట్లా ఉంటుంది.
ఉమ్,
నేను ఇల్లు వదులుకొని హైదరాబాద్ వచ్చాను, ఇప్పుడు నన్ను వదిలేసి ఈయన మళ్ళీ తిరగాలంటే కష్టం, నేను ఒంటరిగా ఇంట్లో ఉండిపోతాను కదా.
ఉమ్,
సో దాంట్లో కొంచెం కొంచెం గొడవలు అయింది మా ఇద్దరికి.
ఉమ్,
తర్వాత నేను చెప్పాను, కలువు కలవడానికి ఏం లేదు, నువ్వు వచ్చి ఫ్రీగా ఉండేటప్పుడు నాకు టైమి వాళ్ళకి టైమి, వాళ్ళని మన ఇంటికి రమ్మని చెప్పు, బయటికి వెళ్ళి కూర్చోవడము అది ఇది అంటే లేదు, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్దాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇంటికి వెళ్తే నేనే వెళ్ళిపోతాను. ఇప్పుడు చాలామంది నేను వదిన అని పిలుస్తాను, అన్నయ్య అని పిలుస్తాను, సో అందరు వదినాలు అవుతారు, వాళ్ళతోటి కూర్చుంటాను, నువ్వు కూర్చుని నువ్వు నీ ఫ్యామిలీ టైం వల్ల చేస్తా.
ఉమ్, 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 ఉమ్. ఫ్యామిలీ టైం లాగా ఫ్యామిలీ.
దాంట్లో కొంచెం ఇది అవుతుంది, ఎందుకని వేరే దేంట్లో మా ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్ ఎప్పుడు రాలే.
యాక్చువల్గా చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్ కి వచ్చే ప్రాబ్లం ఇదే. ఆ హస్బెండ్ కి ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటే వైఫ్స్ అందరూ కూడా కొంచెం పొసెసివ్, మాకు టైం ఇవ్వట్లేదు, ఉన్న కాస్త క్వాలిటీ టైం ఫ్యామిలీతో గడపాలి అని చెప్పి. అందులో సార్ మీ మ్యారేజ్ అవడంతో ఆయన చాలా బిజీ అయిపోయారు. ఫస్ట్ విలన్ గా
అప్పుడు అప్పుడు యా మ్యారేజ్ అయినప్పటికీ he got main main characters ఇదే ఉంది.
main characters. Yes yes.
తర్వాత నేను ఏది ఉన్నా మనసులో ఏదైనా ఇది ఉంటే వెంటనే మాట్లాడేస్తాను, దాచిపెట్టాను. ఇప్పుడు దాచిపెట్టుకొని ఆయన వెళ్ళి అక్కడ కూర్చున్నారు, ఇట్లా అక్కడ ఫ్రెండ్స్ దగ్గర ఉన్నారు అనుకోండి, అది అట్లాగా పెద్ద పెద్దగా అయిపోయి అదే డివోర్స్కి చాలా మట్టుకి అదే రీజన్, అది రీజన్ అవుతుంది.
Okay okay okay.
So నాకు ఇష్టమైంది నేను చెప్పేశాను అనుకోండి, ఆయన అర్థం చేసుకున్నారనుకోండి, ఇంకా గొడవలకి ఏం ఇది ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
ఆయనకి బిగినింగ్లో తెలిసిపోతుంది, ఆవిడ క్యారెక్టర్ ఇదే, దీంతోటే బతకాలి చచ్చేదాకా, నాకు మా ఆయన క్యారెక్టర్ ఇదే, ఈయనతోటే బతకాలి చివరిదాకా అని ఆయన ముద్ద అయిపోతే తర్వాత చిన్న చిన్నది ఇది ఏదైనా వస్తూ ఓకే.
హ్మ్. హ్మ్. <giggles> కానీ చాలా మంది మార్చడానికి ట్రై చేస్తారు గానీ, అందులో పెద్దగా సక్సెస్ అవ్వరు కదా!
లేదు, మా ఆయన కంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కువ అర్థం చేసుకున్నారు.
<laughs>
వాళ్ళందరికీ thanks చెప్పాలి. అమ్మో అది రాక్షసి, అది ఒక గంట అంటే వాళ్ళని కలిసి ఒక గంట అంటే గంట, ఆ గంటకి ఐదు నిమిషాలు దాటితే కూడా వెంటనే ఒక ఒక వంద ఫోన్లు వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
Even my children if they go out somewhere, నాకు సిక్స్ ఓ క్లాక్ చెప్తే సిక్స్ థర్టీ టు సెవెన్ లోపల వచ్చేయాలి, లేకపోతే సెవెన్ ఓ క్లాక్ నుంచి ఎవ్రీ ఫైవ్ మినిట్స్ ఒక కాల్ పోతూనే ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పటికి they grown up,
హ్మ్.
పెద్ద పిల్లలు అయిపోయారు. స్టిల్ now ఇప్పటికి ఏదైనా బయటికి వెళ్తుంటే ఆ సినిమాకి వెళ్తే కూడా ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ షో అంటే సెవెన్ ఓ క్లాక్ వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
సెవెన్ నుంచి ఎయిట్ లోపల రాకపోతే ఎయిట్ తర్వాత ఐదు నిమిషాలు ఒకసారి. అది నాకేం భయం అంటే పిల్లలకి చాలా యాక్సిడెంట్స్ అవుతూ అవుతాయి.
ఆ!
నాకు అది భయం, ఫోన్ ఎత్తకపోతే ఒక టెన్షన్, అది ఇప్పటికీ ఉంది అది.
హ్మ్. కానీ వాళ్ళు పెద్ద పిల్లలయిపోయారు కదా ఇప్పుడు. కానీ అంత తొందరగా మాట వింటారా?
యా యా ఆఫ్ కోర్స్.
హ్మ్.
ఎందుకు నేను కూడా వాళ్ళ మాట వింటాను. వాళ్ళు అమ్మ ఇది చేయొద్దంటే నేను చేయను.
హ్మ్. సూపర్. అంటే పిల్లలు మదర్‌లా కాకుండా ముగ్గురు ఫ్రెండ్స్‌లా ఉంటారేమో. హ్మ్.
మేము ముగ్గురు ఫ్రెండ్సే.
హ్మ్.
వాళ్ళు ఏది ఉన్నా మా మాకు చెప్తారు, నేను ఏది ఉన్నా వాళ్ళకి చెప్తాను.
హ్మ్.
హైడింగ్ అది అన్నది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏది హైడ్ చేయను వాడి దగ్గర. వాళ్ళు ఏది హైడ్, వాళ్ళు ఏదైనా చేస్తే కూడా వచ్చి నాకు చెప్తారు, నేను ఏది చేసినా వాళ్ళకి చెప్తాను.